కేసులు పెట్టాడు మనం బాధలు పడ్డాం ఇబ్బందులు పడ్డాం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తాడికొండ నియోజకవర్గంలో ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి హోర్డింగ్ కనపడితే మనకి సిగ్గు లేనట్టు మళ్ళీ చెప్తున్నా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకే వచ్చిన మరుక్షణం వచ్చిన మరుక్షణం వైసీపీకి సంబంధించిన ఆనవాళ్లు తాడికొండ నియోజకవర్గంలో ఎక్కడా కనపడకూడదు నా అభిప్రాయం ప్రకారం తెలుగుదేశం పార్టీ ఎన్ని వేల మెజార్టీతో గెలుస్తుంది అనేది కాదు వైసీపీకి ఓటు రాకూడదు నిజంగా ఈ ప్రాంతానికి జరిగిన నష్టం చూస్తే ఈ ప్రాంతం ఐదేళ్లలో పోగొట్టుకున్నది చూస్తే వీళ్ళందరూ అనుభవించిన శారీరక మానసిక క్షోభ అంతా లెక్కేస్తే అన్నం తినేవాడు ఎవడన్నా వైసీపీ ఒకటేయచ్చా ఇదే నా ప్రశ్న ఇదే నా ప్రశ్న కాబట్టి ఇంకా చాలామంది రకరకాలుగా అయితే నేను చాలా అవమానంగా ఫీల్ అయ్యే ప్రశ్న ఏంటంటే బయట అడిగేవాళ్ళు ఏంటి సార్ ఈసారి తాడికొండలో ఈసారి అయినా గెలుస్తావా అని బయట వాళ్ళు ఇప్పటిదాకా ఒక ప్రశ్న అడిగారు మీరు ఎందుకు ఓడిపోయారు అని ఇప్పుడు మొన్నటి దాకా అడిగేవాళ్ళు ఈసారి అన్నా గెలుస్తామా ఈసారి తాడికొండలో ఎవరికైనా సైకిల్ తప్ప ఇంకేం కనపడకూడదు సైకిల్ తప్ప ఇంకేం కనపడకూడదు నేను అక్కడ కూర్చున్నప్పుడు శ్రవణ్ కుమార్ అన్నది అంటున్నా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీలో మంత్రి పదవి అనుభవించిన కిషోర్ బాబు వెళ్ళిపోయాడు మళ్ళీ ఇప్పుడు రాబోతున్నాడు ఎమ్మెల్సీ పదవి అనుభవించిన డొక్కా వెళ్ళిపోయాడు మళ్ళీ ఇప్పుడు రాబోతున్నాడు ఒక నిషో ఒక నిషో మళ్ళీ ఇప్పుడు రాబోతున్నాడు నేను అనేది ఏంటంటే అసలు సిగ్గున్నవాడు ఎవడైనా డొక్కా అంటాడు కిషోర్ కుమార్ లాంటాడు రాజకీయాల్లో లేకపోతే ఏంటి ఆయన సార్లు ఓడిపోయాడు రెండు సార్లు ఓడిపోయాడు కానీ అటు ఇటు వెళ్ళాడా చెప్పండి అటు ఇటు వెళ్ళాడా గెలిచినా ఓడిపోయినా ఒకటే పార్టీ ఒకటే నాయకుడు ఒకటే నాయకుడు అంటే నాయకుడికి ఉండాల్సింది క్యారెక్టర్ రాజకీయ నాయకుడికి ఉండాల్సింది క్యారెక్టర్ పదవులు వస్తాయి పోతాయి కాబట్టి ఈసారి తాడికొండ నియోజకవర్గంలో వైసీపీకి ఒక్క ఓటు కూడా రాకుండా మనం ఏం చేయాలి మనం ఏం చేయాలో మీరు నిర్ణయించండి అన్నా ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్త వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సైకిల్కి ఓటు వేయండి ఓటేటప్పు ఇస్తారు లేకపోతే ఓటింగ్కి రాకండి ఓటింగ్ ఓటింగ్కి ఓటం ఇస్తులే ఓటింగ్కి రాకండి మీ ఇంట్లో కూర్చోండి అంతే లేదు మేము అమరావతి తాడికొండలో కూడా ఫ్యాన్కి ఓటేస్తాం ప్రచారం చేస్తామంటే ఎన్నికల అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నేను కౌంటింగ్ స్టార్ట్ చేస్తా నేను శ్రావణ్ కుమార్ అన్నంత మంచి కాదు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా గెలిచినా ఓడిపోయినా ఆయన పార్టీని నమ్ముకొని ఉన్నాడు నాయకుడు నమ్ముకొని ఉన్నాడు అలాంటి రాజకీయ నాయకుడు అలాంటి నాయకులు ఈరోజు సమాజానికి కావాలి మేము మళ్ళీ చెప్తున్నా పదవులు రావచ్చు పోవచ్చు కాబట్టి మొదటి లక్ష్యం తాడి కొండని భారీ మెజార్టీతో గెలిపించుకోవటం తాడికొండని భారీ మెజార్టీతో గెలిపించుకోవటం రెండో లక్ష్యం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవటం ఆ తర్వాత మనం ఎవరేం పనిచేయాల్సిన పని లేదు మనందరి కోసం నా బెల్లంకొండ నరసింహరా గారి పనిచేస్తారు అది మళ్ళీ మన పని మనం చేసుకోవచ్చు ఎవరి పని కాకి వెళ్ళిపోవచ్చు